నా పేరు డాక్టర్ శైలజ అండి. నేను సర్జికల్ ఆంకాలజిస్ట్, అంటే క్యాన్సర్కి సంబంధించిన ఆపరేషన్లు చేసే డాక్టర్ని. ఈరోజు అండాశయ క్యాన్సర్ గుర్తుపట్టడం ఎలా, ఒకవేళ ఈ సిమ్టమ్స్ ఉన్నట్టయితే కనుక మీ దగ్గరలో ఉన్న డాక్టర్ని విజిట్ చేయాలి. ఒకవేళ వాళ్ళు అల్ట్రాసౌండ్, ఫస్ట్ అల్ట్రాసౌండ్ అబ్డమెన్ స్కానింగ్లో ఏమైనా అండాశయ గడ్డ ఏమన్నా పెరిగిందా లేదా, ఆ గడ్డ ఎంత సైజు ఉంది, అలాగే దాంట్లో సాలిడ్ కంటెంట్ అంటే ఘన పదార్థం లాంటివి ఎంతవరకు ఉన్నాయి, అది నీటి గడ్డ లేదా సాలిడా, లేదా దాంట్లో సెప్టేషన్స్ ఏమైనా థిక్ సెప్టేషన్స్ ఇలాంటివి ఏమైనా ఉన్నాయా అని చూడడం, ఇంకా వేరే అవయవాలకు ఏమైనా పాకిందా, పొట్టలో ఏమైనా నీరు చేరిందా, ఊపిరితిత్తుల్లో నీరు చేరిందా, ఇవన్నీ చూడడానికి సిటీ స్కానింగ్ అవన్నీ చేయాల్సి వస్తుంది. అంతేకాకుండా ఓవేరియన్ క్యాన్సర్కి CA 125 అనే ఒక బ్లడ్ మార్కర్ ఉంది. ఇది ఒకటో స్టేజ్ని రెండవ స్టేజ్ని త్వరగా గుర్తించకపోవచ్చు. 50 నుంచి 60% వరకు CA 125 first stage second స్టేజ్లో పెరగచ్చు. కానీ మూడవ దశలో కానీ నాలుగో దశలో కానీ ఈ CA 125 చాలా ఎక్కువగా పెరుగుతుంది. అంతేకాకుండా ట్రీట్మెంట్ అయిన తర్వాత కూడా ఈ పెరుగుదలను బట్టి అది తిరిగి వస్తుందా లేదా, ట్రీట్మెంట్ క్యూర్ అయిందా లేదా అనే ఫాలో అప్కి CA 125 ఉపయోగపడుతుంది. ట్రీట్మెంట్ విధానాల దగ్గరికి వచ్చేటప్పటికి దీనికి ఫస్ట్ స్టేజ్ సెకండ్ స్టేజ్లో ఆపరేషన్ చేసి పూర్తిగా నయం చేయొచ్చు. ఈ ఆపరేషన్లో రెండు వైపులా అండాలు తీసేయడం, గర్భసంచి తీసేయడం, ఒమెంటెక్టమీ ఫ్యాట్ పొర ఒకటి ఉంటుంది అది తీయాలి. అంతేకాకుండా pelvic lymph node dissection, para-aortic lymph node dissection అని గ్రంథుల్ని రక్తనాళాల దగ్గర ఉన్నవి కూడా తీయాల్సి వస్తుంది. స్టేజ్ని ప్రకారం స్టేజ్ 1 స్టేజ్ 2లో యూజువల్గా కీమోథెరపీ అవసరం ఉండదు. స్టేజ్ 1C, stage 2C కానీ 3 కానీ 4 కానీ ఈ స్టేజెస్కి ఇన్ ఎడిషన్ సర్జరీతో పాటు కీమోథెరపీ కూడా ఇవ్వాల్సి వస్తుంది. అంతేకాకుండా కొంతమందికి స్టేజ్ 1 స్టేజ్ 2లోనే రానవసరం లేదు. కొంతమంది ముదిరిపోయిన తర్వాత అంటే పొట్టలో నీరు చేరుకున్న తర్వాత, లేదా ఒమెంటల్ నాడ్యూల్స్, పెరిటోనియల్ నాడ్యూల్స్, లేకపోతే ఊపిరితిత్తుల్లో పాకిపోయి ఇలాంటి దశలో కూడా రావచ్చు. వాళ్ళకి కూడా ఫస్ట్ కీమోథెరపీ ఇచ్చి, కీమోథెరపీ కొన్ని సైకిల్స్ ఇచ్చి 3 to 6 cycles ఇచ్చి దాన్ని జబ్బుని కొంతవరకు తగ్గించి అప్పుడు ట్యూమర్ డీబల్కింగ్ అని ఎంతవరకు వీలైతే అంతవరకు గడ్డ తీసేయడం లాంటి ఆపరేషన్ జరుగుతుంది. దీనికి సంబంధించిన ఆపరేషన్ మామూలు గడ్డ తీసేయడం వరకు కాకుండా గర్భసంచి పక్కన రెండు వైపులా అండాలు తీయడమే కాకుండా లింఫ్ నోడ్ డిసెక్షన్, ఒమెంటెక్టమీ ఇవన్నీ కూడా కంపల్సరీ చేయాల్సి వస్తుంది. ఇది ఆంకో సర్జన్స్ దగ్గర చేయించుకుంటేనే మంచిది.